నారాయణ విద్యా సంస్థలపై స్టేట్ వైఎస్ఆర్సిపి జనరల్ సెక్రటరీ అయినటువంటి లేళ్ల అప్పిరెడ్డి గారు నారాయణ విద్యా సంస్థలు వారి యొక్క స్టూడెంట్స్ ద్వారా పేరెంట్స్ మరియు ఓటర్ల యొక్క పర్సనల్ డేటాని కలెక్ట్ చేస్తున్నట్టు, వాళ్ళని ఓటర్లుగా మలుచుకుంటూ ఆ స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తుని గాలిలో కలుపుతూ మంట కలుపుతున్నారని అభియోగం చేస్తూ స్టేట్ ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి తాడేపల్లిలో ఉన్న స్టేట్ ఎలక్షన్ ఆఫీసర్కి కంప్లైంట్ చేయడం జరిగింది. నారాయణ విద్యా సంస్థలు ఇప్పుడు కూడా ఇటువంటి తప్పుడు సేకరణ, ఈ విధమైన అడ్రస్లు కలెక్ట్ చేయడం, వాళ్ళ పర్సనల్ డేటాని కలెక్ట్ చేయడం చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే విద్యా సంస్థల్లో చేరేటప్పుడే ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క ఎడ్యుకేషన్ కావచ్చు, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు, అవన్నీ మా అప్లికేషన్లోనే పొందుపరిచి ఉంటాయి. అదే టైంలోనే మేము అడ్మిషన్ టైంలోనే మేము వాళ్ళ యొక్క డేటాని సేకరించడం జరుగుతుంది. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ సిలబస్కి చేంజ్ అవుతున్న సందర్భంగా ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్లో చైల్డ్ ఇన్ఫో డేటా ప్రకారం గవర్నమెంట్ ఆఫీసర్ డిఈఓలు కావచ్చు, ఎంఈఓలు కావచ్చు, స్టూడెంట్ యొక్క డేటాని వాళ్ళు స్కాలర్షిప్ల కొరకు వాళ్ళు ఎంట్రీ చేయమని, అప్డేట్ చేయమని చెప్పి మమ్మల్ని అడగడం జరుగుతుంది. కానీ ఈ మధ్య 1 వీక్ బ్యాకే చైల్డ్ ఇన్ఫో డేటా కూడా పూర్తిగా మాకు అప్డేట్ కాలేదు, దాన్ని ఇమీడియట్గా మీరు అప్డేట్ చేయవలసిందని చెప్పి ఎంఈఓలు, డిఈఓలు మమ్మల్ని ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఈ state government child info data కొత్తగా ఈ మధ్య ప్రవేశపెట్టిన యూడైస్ ప్లస్ అనే వెబ్సైట్ ద్వారా చైల్డ్ యొక్క డేటా మొత్తం సేకరించి అప్డేట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నారాయణ విద్యా సంస్థల యొక్క స్టూడెంట్స్ యొక్క డేటాని, వాళ్ళ పేరెంట్స్ యొక్క డేటాని కలెక్ట్ చేయడానికి ఈ విధమైన ఫార్మేట్లో, అది స్టేట్ గవర్నమెంట్ ప్రచురించిన ఫార్మేట్లోనే మేము కలెక్ట్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ప్రవేశపెట్టిన డేటాని దాని ప్రకారమే మేము చేస్తున్నాం. యూడైస్ ఒకటి ఉందని, చైల్డ్ ఇన్ఫో డేటా ఒకటి ఉందని అప్పిరెడ్డి గారికి తెలుసో తెలీదో నాకు తెలియదు. కానీ ఇది ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర మాకు గవర్నమెంట్ స్కీమ్స్ కోసం వాళ్ళు కొన్ని కొన్ని అడిగున్నారు కాబట్టి దాంట్లో ఉన్న డేటా కోసం మేము కొన్ని పర్సనల్ డేటా అడగవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆధార్ కార్డు కావచ్చు, వాళ్ళకి వచ్చే స్కీములు ఏం వస్తున్నాయి, అమ్మఒడి వస్తుందా, ఏం వస్తుందా అనే దానికోసం అడగడం జరుగుతుంది. అంతేగాని మేము తప్పుడుగా పేరెంట్స్ని కానీ పిల్లల్ని కానీ ప్రలోభ పెట్టి వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసే దిశగా నారాయణ విద్యా సంస్థలు ఎప్పుడు కూడా ఇటువంటి చేయవు. ఇవన్నీ కూడా ఏంటంటే nellore జిల్లాలో nellore టౌన్ నుంచి నారాయణ గారు, మా ఫౌండర్ చైర్మన్ అయినటువంటి నారాయణ గారు ఈ 2024లో రాబోయే ఎలక్షన్లో పోటీ చేస్తున్నారని దురుద్దేశంతో వారికి పోటీగా గెలవలేక ఓడిపోతామని భయంతో ఇవన్నీ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఇప్పటికే మన నారాయణ విద్యా సంస్థల పైన, నారాయణ ఫౌండర్ చైర్మన్ పైన, నారాయణ గారి పైన ఎన్నో తప్పుడు కేసులు బనాయించడం జరిగింది. అది పత్రికాముఖంగా మీరు అందరూ చూసే ఉంటారు. ఏ ఒక్క కేసు కూడా నారాయణ గారి మీద పెట్టింది ప్రూవ్ అయిందే లేదు.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
కనీసం ఈ చైల్డ్ ఇన్ఫో డేటా కూడా తెలుసుకోకుండా అప్పిరెడ్డి గారు ఇటువంటి అసత్య ప్రచారాలు చేయడం మంచిది కాదు. వాళ్ళు పెద్దవారు, వారు ఇటువంటి ప్రచారాలు వాళ్ళు చేస్తున్నారని కూడా ఈ విధమైన కంప్లైంట్ చేస్తారని మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇంతే కాకుండా నేను అనకు చెప్పకూడదు, ఈరోజు వాలంటీర్ల ద్వారా హెల్త్ కార్డ్ ఇష్యూ చేసే నెపంతో, వాలంటీర్ల ద్వారా MLOs mandal level officers, mandal level officer 4 సచివాలయాల పైన ఇన్ఛార్జిగా ఉంటాడు. ఆయన విఆర్ఓల ద్వారా, విఆర్ఏల ద్వారా, వాలంటీర్లతో ద్వారా ఈ విఆర్ఓలు విఆర్ఏలు పోయి ఈ హెల్త్ కార్డు ఇచ్చే నెపంతో కులగణ పేరుతో వాళ్ళు ఇంకా పర్సనల్ డేటా కలెక్ట్ చేస్తూ వాళ్ళు ఓటర్లని భయపెడుతూ ఈ స్కీముల ద్వారా వచ్చే స్కీములు వచ్చిన ఓటర్లని ఇంకా భయపెడుతూ, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఈ విధమైన ఇంటింటికి వచ్చి మీకు ఈ స్కీములు రావు, మీ ఉద్యోగాలు ఉండవు అని వాలంటీర్లను బెదిరిస్తూ మీ ఉద్యోగాలు పోయినా ఈ 4 నెలల జీతం మేము ఇస్తాము, ఇటువంటి ప్రచారాలు చేస్తూ వాళ్ళు ఇంకా ఓటర్లని వాళ్ళ పక్క తిప్పుకునేదానికి వాలంటీర్ల ద్వారా వాళ్ళు ఓట్లు సేకరిస్తున్నారు. కానీ మేము ఇటువంటి ప్రచారాలు చేయడం లేదు. మా స్టాఫ్ ఇటువంటి సేకరణ ఎప్పుడు కూడా తప్పుడు అడ్రస్ల సేకరణ, పర్సనల్ డేటా మేము సేకరించడం లేదు. ఈ వాళ్ళు చూపించిన ఫార్మేట్ కూడా అది మేము ప్రచురించింది కాదు, మేము ప్రింట్ చేసి పేరెంట్స్కి ఇచ్చింది కాదు. ఏ పేరెంట్కి కూడా మేము ఇవ్వడం జరగలేదు. ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసి తప్పుదోవ పట్టించొద్దు. నేను అప్పిరెడ్డి గారిని కోరుకుంటున్నాను, ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దు.